శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో, జూలైలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. కర్కాటక సంక్రాంతి నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. ఉత్తరాయణం మొత్తం దైవ కార్యాలకు, దక్షిణాయనం పితృకార్యాలకు అత్యంత విశేషమైనది. దక్షిణాయనము మొదలైన వెంటనే వచ్చే అమావాస్య ఆషాఢ అమావాస్య అని, నక్షత్ర అమావాస్య అని, చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య నాడు పితృదేవతలకి ఒక్కసారి తలిచిన, పూజించిన 1000 జన్మలు విడవకుండా అర్చించినంత ఫలితం లభిస్తుంది. పిత్రార్జితము దానము హోమము చేస్తే అక్షయఫలం అవుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు ఇవ్వాలి. ఆగస్టు 3 శనివారం మధ్యాహ్నం 3:31 నుంచి అమావాస్య గడియలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు 4 ఆదివారం మధ్యాహ్నం 3:54 వరకు ఈ అమావాస్య గడియలు ఉన్నాయి. పితృదేవతలకు తర్పణాలు వేసేవారు ఆదివారం నాడు అమావాస్య నియమాలు పాటించాలి. అంతేకాకుండా గౌరీ పూజకు కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి. ఆషాఢ అమావాస్య రోజు కొన్ని ప్రాంతాల్లో గౌరీ పూజ నిర్వహిస్తారు. ఆషాఢ అమావాస్య మర్నాటి నుండి శుభాలనిచ్చే మాసం శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణం అంటే మళ్ళీ శుభముహూర్తాలు మొదలయ్యే సమయం. అందుకే శ్రావణంలో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ మంచి పనులు చేయడం ప్రారంభిస్తారు. కన్నెపిల్లలు మంచి వరుడు రావాలి అని ఈ శ్రావణ మాసం అంతా శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం ఇలాగా వార కన్నెపిల్లలు మంచి వరుడు దొరకాలని, మంచి భర్త రావాలని గౌరీ పూజను చేస్తారు. పసుపు ముద్దని గౌరీదేవిగా భావించి పూజించి బియ్యపిండితో చేసిన కుడుములు సమర్పిస్తారు. ఆ రోజు గౌరీ పూజ చేసే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం. కేవలం అవివాహితులే కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చుక్కల అమావాస్య రోజున నోము నోచుకుంటారు. ఉదయాన్నే గౌరీ పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాస నియమాలు పాటిస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కల ముగ్గు వేసి వాటిపైన 100 అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటిపై 100 దారపు పోగులు ఉంచుతారు. వాటిని ఉండలుగా అల్లుకుని మర్నాడు ధరిస్తారు. ఈ రక్షా కంకణము కట్టుకున్న కట్టుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. గౌరీ పూజ గోమాతకు కూడా ఆ రోజు పూజ చేస్తారు, ప్రత్యేక పూజ. ఆషాఢ మాసం నుండి సూర్యుడు దక్షిణాయనం వైపు ప్రయాణం చేస్తాడు. ఫలితంగా పగటి వేళలు తగ్గి రాత్రి వేళలు పెరుగుతాయి. వాతావరణంలో వేడి తగ్గుతుంది. ఫలితంగా బద్ధకము, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేందుకు సూచనగా గౌరీ పూజ చేస్తారు. దేవుడు మందిరం ముందు అలికి ముగ్గులు వేసి దీపం వెలిగిస్తారు. దీపాలను పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి గౌరీదేవికి ప్రత్యేక పూజ చేస్తారు. పూజ అనంతరము గోమాతకి అరటిపళ్ళు తినిపించి ప్రదక్షిణలు చేస్తారు. ఇలా చేస్తే న్యాయబద్ధమైన అన్ని కోరికలు నెరవేరుతాయని అందరి విశ్వాసం. అంతేకాకుండా అమావాస్య వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పితృదేవతలు సోమపదం అనే లోకంలో నివసిస్తుంటారు. వీరంతా మరీచి అనబడే ప్రజాపతి కుమారులు. వీరికి అగ్ని సాత్వికులు అని పేరు. అగ్ని పితృదేవతలు సోమపదం అనే లోకంలో నివసిస్తుంటారు. వీరంతా మరీచి అని పిలువబడే ప్రజాపతి కుమారులు. వీరికి అగ్నిస్వాతులు అని పేరు. వీరి వీరి మానసపుత్రిక అచ్చోద. ఆమె నదీ రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఈమె తానే నదీ రూపంలో ప్రవహిస్తానని ఆ తన తీరంలోనే స్త్రీ రూపంలో 1000 ఏళ్ళు తపస్సు చేసి తద్వారా పితృదేవతలకు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకోమన్నారు. వారంతా మారు రూపాల్లోని దివ్య రూపాల్లోని ఉన్నారు. అందులో ఒక ఆయన మహిషుడు. పితృదేవతల మానసపుత్రిక అచ్చోద ఆమె నదీ రూపంలో కూడా ప్రవహించేది. ఒకప్పుడు ఆమె నదీ రూపంలో ప్రవహిస్తున్న తీరంలో స్త్రీ రూపంలోని 1000 ఏళ్ళు తపస్సు చేసింది. దానికి తద్వారా పితృదేవతలు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నారు. వారంతా మారువేషాల్లో దివ్య రూపాల్లోనే ఉన్నారు. అందులో ఒక ఆయన మానసుడు. అచ్చోద ఆయన్ను తన తండ్రిగా గుర్తించలేక భర్త ఒక అమ్మని కోరింది. తండ్రిని కామించిన దోషంతో ఆమె మానవ స్త్రీ అయిపోయింది. కానీ మానవుడు మాత్రం ఆమెను ఏ మాత్రము కామించలేదు. మావస్య కాలేదు కనుక ఆమె అమావాస్య అని పేరు వచ్చింది. అనగా మానవునికి ప్రియురాలు కానిది అని అర్థము. ఆమె మనసుకు మెచ్చిన పితృదేవతలు ఆమె పేరుతో అమావాస్య తిథిని ఏర్పాటు చేసి ఆ రోజు పితృతర్పణలు ఇచ్చేవారికి అనంత సుఖాలు ఇస్తామని వరాలు ఇచ్చారు. అచ్చోద మానవ స్త్రీ అయిపోయింది. పితృదేవతల్ని కరుణించమని కోరగా వారు 28వ అచ్చోద మానవ స్త్రీ అయిపోయి పితృదేవతల్ని కరుణించమని కోరగా వారు 28వ ద్వాపర యుగంలో ద్వాపరంలో చేప కడుపు నుండి పుట్టి మత్స్యగంధిగా సత్యవతిగా పరాశరుడి వల్ల కృష్ణద్వైపాయన మునిని పుత్రునిగా పొంది కన్య. పితృదేవతల మానసపుత్రిక శాప విమోచన కారణంగా అచ్చోదాని మానవ స్త్రీ అయిపోయి పితృదేవతల్ని కరుణించమని కోరగా వారు 28వ ద్వాపరంలోని చేప కడుపున పుట్టి సత్యవతిగా నామకరణం చేయించుకుని సత్యవతి పరాశరుడు వల్ల కృష్ణద్వైపాయనుడు అనే ముని పుత్రునిగా పొంది కన్యగానే ఉంటావని, శంతన మహారాజుకు భార్య అవుతావని, కృష్ణద్వైపాయనుడు అంటే వ్యాసుడండి, వ్యాసుని వల్ల తరిస్తావని వరమిచ్చారు. ఆమెయే సత్యవతిగా జన్మించింది. ఇది అండి వ్యాస మహర్షి యొక్క తల్లి పితృదేవతల మానసపుత్రిక అన్నమాట. ఆమె తర్వాత జన్మలో ఎన్నో యుగాలు తపస్సు చేసి అప్పుడు ఆవిడ వ్యాస మహర్షికి తల్లి అయిందండి. ఈ కథని అమావాస్య రోజు వింటే పితృదేవతలు ఎంతో కరుణిస్తారు. మనకి దేవతలు ఎలాగో పితృదేవతలు కూడా అంతే ముఖ్యమండి. పితృదేవతలు కరుణ ఉంటే మనం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాం అన్నమాట.